శీతలి ప్రాణాయామం శరీరంలో ఉన్నటువంటి లోపల ఉన్న భాగాలన్నింటినీ కూడా చల్లబరిచేటువంటి ఒక అద్భుత సాధనమే శీతలి ప్రాణాయామం. ఎండాకాలంలో తపన బాగా వస్తుంది. తపన రాకుండా లోపల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి కోసం చేసేటువంటి ఈ అద్భుత ప్రాణాయామమే శీతలి ప్రాణాయామం. ఇది ఎలా చేయాలో ఒకసారి చూడండి. మరి ఏదో ఒక పోస్చర్లో కూర్చోవాలి. నేను పద్మాసనం వేసుకున్నాను. మీరు ఏ విధంగా కూర్చోగలిగితే ఆ విధంగా కూర్చుకుని రెండు చేతులు ధ్యాన ముద్ర కానీ చిన్ముద్ర కానీ ఉంచుకుని రెండు రెండు కళ్ళు మూసుకుని నాలికని ఇలా గొట్టంలాగా చేసుకోవాలి. ముందుకు చాపి గొట్టంలాగా చేసి ఈ విధంగా గాలి తీసుకోవాలి. నోటిని ఇందాక చూసాం కదా, ఇలా గొట్టంలా చేసుకుని నోటి ద్వారా గాలి తీసుకోవాలి లోపలికి పొట్టదాకా. తర్వాత ఒక గుటక వేసి ముక్కు ద్వారా గాలి వదిలేయాలి. ఈ విధంగా ఒక 5 సార్లు చేద్దాము. ఇంకొకసారి చూడండి. నాలుకని ఇలా మడుచుకుని ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు లోపల నుంచి శ్వాస చల్లగా వెళ్తుంది. వెళ్ళి లోపల దాకా కూడా భాగాలన్నింటినీ చల్లబరుస్తుంది. ఇది చేయటం ద్వారా గ్యాస్ సమస్యకి గ్యాస్ తగ్గుతుంది, ఎసిడిటీ, అల్సర్స్ లాంటివి తగ్గుతాయి. అలానే శరీరాన్ని చల్లబరుస్తుంది, ఎండ తాపాన్ని తగ్గిస్తుంది. హై బీపీ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఎండాకాలంలో తపన ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండలో ఎక్కువ తిరిగే వాళ్ళకి, ఎండ వల్ల ఎక్కువ ప్రభావితం అవుతున్న వాళ్ళు ఇది చేసుకున్నట్లయితే ఎంతగానో ఉపయోగపడుతుంది. నమస్కారం.